హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటి అనుకుంటున్నారా? పన్నీర్తో బిర్యానీ అండి. పన్నీర్ బిర్యానీ అనమాట, పన్నీర్ దమ్ బిర్యానీ అనమాట. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేనైతే మీకు వీడియోలో చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాం. ముందుగా అయితే నేను ఇక్కడ పన్నీర్ అనేది 2 ప్యాకెట్లు, అంటే 100 గ్రామ్స్ 100 గ్రామ్స్ 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. దాన్ని చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఆ సైజు అనేది కట్ చేసుకోవాలి. ఈక్వల్గా ఉండాలన్నమాట క్యూబ్స్ అనేది. దాంట్లోకి సరిపడా సాల్టు, ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, దాంట్లోనే ఒక స్పూన్ దాకా బిర్యానీ మసాలా అండి వేసి, తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అది కూడా వేసుకొని పన్నీర్కి బాగా పట్టించాలన్నమాట. పన్నీర్ అనేది ముక్కలు అనేది చెదిరిపోకుండా మంచిగా అనేది కలిపేసుకోండి. అలా కలిపేసుకున్నాక ఒక నిమ్మకాయ అండి, నిమ్మకాయ గింజలు అనేది తీసేసి నిమ్మరసం అనేది పూర్తిగా పిండేసుకోవాలి. అలా పిండేసుకొని దాంట్లోనే చికెన్ 65 అండి, మనము చికెన్ కబాబ్కి వాడుతాం కదా, అది ఒక ప్యాకెట్ అనేది వేసేసుకోవాలి. వేసేసుకొని అది కూడా ముక్కలకు సరిపడా కలిపేసుకోవాలన్నమాట. ముక్కలకంతా పట్టించాలి. ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకొని బిర్యానీలోకి బ్రౌన్ ఆనియన్స్ కావాలి కాబట్టి ఆయిల్ వేసేసుకొని దాంట్లో ఒక 5-6 పెద్ద సైజు ఎర్రగడ్డలు అనేది స్లైస్ లాగా ఇట్లా సన్నగా కట్ చేసుకొని వేసేసుకొని అవి కూడా బాగా వేయించుకోవాలి. ఇది మామూలు బిర్యానీ ప్రాసెసేనండి, కాకపోతే చికెన్ బదులు పన్నీర్ అనేది వేస్తామంతే, కానీ కొంచెం మసాలా కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇవన్నీ ఫ్రై అయిపోయినాక అవి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. చూడండి, ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు అవి తీసి ఒక ప్లేట్లోకి అనేది వేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ అనేది ఉంటుంది కదా, అందులోనే మనం ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ అనేది విడివిడిగా వేసేసుకోవాలి. అన్నీ వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయ్యేలోపు పక్కన ఒక పెద్దది గిన్నె పెట్టుకొని దాంట్లోకి సరిపడా నీళ్ళు వేసుకొని మనం రైస్ చేసుకోవడానికండి ఇది సాల్టు, కొంచెం పుదీనా, హోల్ గరం మసాలా అనేది వేసి నిమ్మకాయ ఒకటి నిమ్మరసం పిండేసి ఆ నిమ్మ తొక్కలు కూడా వేసేయాలన్నమాట. వేసి నీళ్ళు అనేది ఎసురు బాగా కాగేదాకా పెట్టుకొని ఇంకా basmati rice already half an hour ముందు నానబెట్టి పెట్టుకున్నాం కదా, అవి అందులోకి వేసి, మీకు తెలిసిందే కదండి రైస్ అనేది ఆల్మోస్ట్ ఉడకకూడదు, కొంచెం ఉడకాలి. కానీ ఇక్కడ మాకు ఒక చిన్న మిస్టేక్ జరగడం వల్ల రైస్ అనేది ఎక్కువ ఉడకబెట్టామండి. మేము చేసిన ప్రాసెస్ అంతా కరెక్ట్గా ఉంది, కాకపోతే రైస్ అనేది కొంచెం ఎక్కువ ఉడకడం వల్ల కొంచెం ముద్దగా అనిపించింది. కాకపోతే పిల్లలకి పెద్దవాళ్ళకి అయితే సరిపోతుందన్నమాట. అది ఎందుకు జరిగింది, ఏం జరిగిందంటే మా వాడు అంటే మా అబ్బాయి ఒక ట్యాప్ అనేది బాత్రూంలో ఇంచేసాడండి. నీళ్ళు పోతున్నాయని చెప్పి అందరం అక్కడ చూసుకుంటాను. ఇక్కడైతే రైస్ ఉడికిపోయింది. ఇక్కడ రైస్ అనేది పక్కన తీసేసి పెట్టుకొని ఎగ్స్ అనేది బాయిల్ చేసుకొని దానికి ఇట్లా స్పోర్క్తో డాట్స్ అనేది పెట్టుకోవాలి. ఎందుకంటే మసాలా అనేది అందులోకి వెళ్తుంది కాబట్టి, లేదంటే కట్ చేసుకోవచ్చండి చాక్తో, మీ చాయిస్ అది. ఇప్పుడు ఆల్రెడీ మనం ఆనియన్స్ వేయించుకున్నాము, తర్వాత పన్నీర్ వేయించుకున్నాం కదా, అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని పసుపు, దానికి సరిపడా కారం వేసేసి దాంట్లోనే మనము ఎగ్స్ అనేది వన్ బై వన్ వేసుకొని వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగితే మనము ఇవి అన్నంలో పైన ఊరికే జస్ట్ పెడతాం కాబట్టి ఇట్లా వేయించుకున్నామంటే బాగుంటుందన్నమాట. అవి కూడా తీసేసి వేగిపోయినాక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద పాత్ర పెట్టుకొని దాంట్లో ఆయిల్ కొంచెం నెయ్యి వేసుకొని హోల్ గరం మసాలా అనేది వేసేసి అవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్స్ అండి, ఒక పెద్ద ఆనియన్స్ 2 కట్ చేసుకొని వేసుకోవాలి. అదే మరగా పచ్చిమిరపకాయలు ఒక 5-6 చీలికల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయినాక టమోటాలు అండి, టమోటాలు చాప్ చేయన్నాడు మా తమ్ముడు. దాంట్లో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేయమంటే చాపర్ ఉంటే చాపర్లో వేసి బాగా చాప్ చేయన్నాడు. అవి గుజ్జుగా అయిపోయినాయి. దానికి అవి వేగేదానికి సరిపడా సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి.
అలా మిక్స్ అయిపోయిన దాంట్లో ఇప్పుడు కొంచెం పసుపు, తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇది కొంచెం మసాలా అనేది మీరు తగ్గించి వేసుకోండి, మాకు కొంచెం మసాలా ఎక్కువ అనిపించింది ఆ రోజు, కానీ మసాలా వేస్తేనే బాగుంటుంది. ఇది చికెన్ మసాలా అండి, ఒక 3 స్పూన్లు అంత వేసేసింది. అది వేసి బాగా ఫ్రై అయినాక ఆల్రెడీ మనం ఉడికించుకున్నాం కదా రైస్ అనేది, దాన్ని అందులోకి వేసి లేయర్ల కింద వేసుకోవాలి. మీరు చూడండి అంత బాగా వచ్చింది రైస్ అనేది. కొంచెం ఒక 1 minute 2 minutes late అయ్యింది కాబట్టి అది ఎక్కువ ఉడికిపోయింది, అయినా బాగుంది బిర్యానీ అనేది తినడానికి. మీరు కూడా ట్రై చేయండి. ఇది ఆల్రెడీ ఫ్రై చేసుకున్న మసాలానండి, అది ఏదో అనుకోవద్దండి. కొంచెం పైన లేయర్కి వేద్దామని చెప్పని కొంచెం తీసి పెట్టామన్నమాట. అలా ఒక కొంచెం వేసి మళ్ళీ దానిపైన కొంచెం నెయ్యి అండి. నెయ్యి అనేది మీ ఆప్షన్లో అండి, వేస్తే వేసుకోండి, లేదంటే లేదు. ఫ్లేవర్ బాగుంటుందని నెయ్యి అనేది వేసాము. తర్వాత సన్నగా తరుక్కున్న కొత్తిమీర, పుదీనా, తర్వాత మనం ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ అనేది, అవి కూడా వేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా ఉన్న రైస్ అంతా అట్లా లేయర్ల కింద వేసుకోవాలండి. అలా వేసుకొని మామూలుగా బిర్యానీకి మనం లేయర్లు ఎట్లా వేసుకుంటామో అంతేనండి, దీంట్లో ఇంకా ఏం చేంజ్ అయితే లేదు. చికెన్ బదులు పన్నీర్ వేసాము అంతే అనమాట. ఫైనల్గా ఒక స్పూను నెయ్యి అండి. నెయ్యి వేసుకున్న తర్వాత చికెన్ మసాలా అనేది హాఫ్ స్పూను వేసుకోవాలి, ఫ్లేవర్ బాగుంటుందని. తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ అనేది, అది కూడా వేసుకోవాలి. నిజం చెప్పాలంటే ఇట్లా ఫ్రై చేసుకొని తిన్నా కూడా సూపర్గా ఉందండి. బిర్యానీ తినడం కన్నా ఫ్రైయే బాగుందండి పన్నీర్ అనేది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. మొత్తం ఉన్న పన్నీర్ అంతా రైస్ మీద పెట్టేసి, ఆల్రెడీ ఎగ్స్ అనేది ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ కూడా ఆ రైస్ మీదనే పెట్టేసుకోవాలి. మేము ఆ గిన్నె అనేది కొంచెం వెడల్పుగా ఉండేది తీసుకుంటే బాగుండేది, అంతా వేసినాక మళ్ళీ అనిపించింది. ఇది ఫుడ్ కలర్ అండి, మీ ఆప్షనల్లో వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు, స్కిప్ చేసేయండి. ఎల్లో రెడ్ వేసామన్నమాట. వేసి ఇంకా స్టవ్ మీద దమ్కైతే పెట్టేసాము. చూడండి, దమ్ అయిపోయిన తర్వాత మాకైతే డిసప్పాయింట్ అండి. అంతా బాగుంది, కాకపోతే రైస్ అనేది కొంచెం ఉడకడం వల్ల అసలు బాస్మతి రైస్ చేసిన ఫీలింగ్ అయితే మాకు రాలేదు. కాకపోతే టేస్ట్ అయితే బాగుంది.
ఇదంతా మా మరదలు చేసిందండి. ఆ పాప చేసిన పన్నీర్ బిర్యానీ మీకు నచ్చిందా? నచ్చితే like, share, subscribe. Thank you for watching. Bye friend.